Praise lord. క్రీస్తునందు ప్రియులారా, మీ అందరికీ నా ప్రత్యేకమైన శుభాభివందనాలు. దేవుని యొక్క మహాదయని బట్టి ఈ ఛానల్ ద్వారా తెలియజేసే ప్రవచనాల కోసము అందరూ ప్రార్థిస్తున్నారని నేను ప్రభుని స్తుతిస్తా ఉన్నాను. ఈ యొక్క దినాన ఒక నూతన అంశాన్ని మీ ఎదుట తీసుకురావాలని ఆశపడతా ఉన్నాను. మన ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క క్షేమం కోసం ప్రార్థన చేయమని దేవుడు ప్రార్థనలో ఉన్నప్పుడు తెలియజేసి ఉన్నారు. కాబట్టి ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క క్షేమం కోసం అందరూ ప్రార్థన చేయాలని ప్రభు ప్రేమను బట్టి మనవి చేస్తా ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, మీ కృతజ్ఞతలు స్తోత్రాలు నాయనా. మేము క్షేమముగా సుఖముగా ఉండు నిమిత్తమై రాజుల అధికారుల కోసం ప్రార్థించమని చెప్పిన మీ లేఖనాలను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం నాయనా. ప్రతిపక్ష నేత అయినటువంటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క క్షేమం కోసం మేము ప్రార్థిస్తున్నాం. ఆయన ఆరోగ్యానికి, ప్రాణానికి కాపుదల దయచేయండి, కుటుంబానికి క్షేమం దయచేయండి, తీసుకునే నిర్ణయాలు మీరు తోడుగుండండి. సంపూర్ణమైన నీ కృపకు అప్పగిస్తున్నాం. మీరే భద్రపరిచి పొంచి ఉన్నటువంటి ప్రతి నష్టం, కీడు నుంచి, ఉపద్రవాల నుంచి కాపాడి భద్రపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామం పేరట వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థించినట్లు ప్రభు మిమ్మల్ని ప్రేరేపించును గాక. May God bless you.